యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ తిరుపతయ్య పెడ్యాల. ఈరోజు వైద్యం గురించి నేను మాట్లాడబోయే అంశం గ్యాస్ ట్రబుల్. ఈ గ్యాస్ ట్రబుల్ 100కి 99 మందికి ఉంది. ఈ గ్యాస్ ట్రబుల్ వైద్యం అనేది ఎవరు తగ్గించడం లేదు, డాక్టర్లు కూడా. ఎందుకంటే వాళ్ళకు వీలు కాని వైద్యం ఇది. 99 మందికి ఉంది. ఈ 99 మందికి గ్యాస్ ట్రబుల్ ఉంది. గ్యాస్ ట్రబుల్ లేకుండా జీవించాలంటే ఏం చేయాలి అనే దాని గురించి నేను చెప్తాను. మీరు శ్రద్ధగా విని నేను చెప్పే విషయాలు పాటించి నేను చెప్పే ఔషధాలు వాడుకుంటే మీకు కూడా గ్యాస్ ట్రబుల్ రాకుండా లేకుండా ఉంటుంది. నేను గత 15 సంవత్సరాలుగా మా గురువు దగ్గర వైద్యం నేర్చుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు గ్యాస్ ట్రబుల్ అంటే మర్చిపోయి జీవిస్తున్నాను. కాబట్టి మీరు కూడా శ్రద్ధగా విని పాటించినట్లయితే మీకు కూడా గ్యాస్ ట్రబుల్ తగ్గుతుంది, లేకుండా ఉంటుంది, రాకుండా ఉంటుంది. ముఖ్యంగా గ్యాస్ ట్రబుల్ అంటే ఏమిటి? గ్యాస్ ట్రబుల్ అంటే మల విసర్జన సరిగా చేయకపోతే ఆ మలం నిల్వ ఉండి పెద్ద పేగుల్లో గ్యాస్ తయారవుతుంది, అది కిందికి పోతుంది. పొట్టలో ఉండే గ్యాస్ మనం తీసుకున్న ఆహార పదార్థము కుళ్ళిపోయి పులిసిపోయి నిల్వ ఉంటే అది గ్యాస్ తయారవుతుంది. ఇది తేపుల రూపంలో బయటకు వస్తుంది. రెండు రకాల గ్యాసులు. చిన్న పేగుల్లో ఏమీ ఉండదు. పొట్ట, పెద్ద పేగులు ఈ రెండు గ్యాస్ ప్రాబ్లం ఉంటాయి. అసలు ఈ గ్యాస్ ప్రాబ్లం ఎందుకు వస్తుందంటే, మనం ఆహారం తీసుకుంటాం, తీసుకున్న ఆహారం అరగదు. ఎందుకు అరగదంటే, మనం ఆహారం తింటాం, తినేటప్పుడు కొన్ని నీళ్ళు తాగుతాం, తిన్నాక కడుపు నిండా నీళ్ళు తాగుతాం. అప్పుడు ఏమవుతుందంటే ఈ ఆహారం కుళ్ళిపోయి పులిసిపోయి దాంట్లో ఉండే ఆమ్లాలు మన పొట్ట పేగులను పుండ్లు ఏర్పడతాయి. ఆ యాసిడ్ పవర్ వల్ల ఒక గంట కంటే ఎక్కువ ఉండకూడదు మనం తీసుకున్న ఆహారం మన పొట్టలో. అది అరగనప్పుడు ఉంటుంది. ఈ నీళ్ళు ఆహారం కలిసిపోతే కుళ్ళిపోయి పులిసిపోతుంది. ఆ పులిసిపోయిన పదార్థం నుంచి యాసిడ్ ఉత్పత్తి అవుతుంది. ఆ యాసిడ్ ఉత్పత్తి అయిన యాసిడ్ మన పొట్ట పేగులను కాలుస్తుంది. కాల్చినప్పుడు అవి పుండ్లుగా ఏర్పడతాయి. ఆ పుండ్లు అల్సర్లు అంటారు పొట్టలో. గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ దగ్గరికి పోతే ఆయన పైపేసి చెప్తాడు, అమ్మ పుండ్లు అల్సర్లు ఉన్నాయమ్మా అని.
అవి మానడానికి ఇంగ్లీష్లో మందులు లేవు. ఎంతకాలం ఉన్నా తినండి. ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే 24 గంటలు పనిచేస్తుంది, 25వ గంట మళ్ళీ మామూలే. కాబట్టి నేను ఉదయం నుంచి రాత్రి వరకు ఎలా జీవిస్తే గ్యాస్ ట్రబుల్ లేకుండా ఉంటుంది అనే విషయం గురించి వివరంగా చెప్తాను. మీరు పాటించి శ్రద్ధగా ఆరోగ్యంతో ఉండండి. ఈ గ్యాస్ ట్రబుల్ అనేది భోంచేసిన వెంటనే నీళ్లు తాగడం వల్ల వస్తుంది. ఆ భోంచేసిన వెంటనే నీళ్లు తాగకుండా భోంచేసిన గంట తర్వాత మాత్రమే నీళ్లు తాగాలి. ఇది ఎలాగంటే, మనం భోజనం చేసేటప్పుడు గొంతు నోరు పట్టకుండా ఉండడానికి ఒక చిన్న టీ గ్లాస్ నీళ్లు తీసుకుని ఆ చిన్న టీ గ్లాస్ నీళ్ళతో భోజనం ముగించాలి. భోజనం అయిపోయిన ఒక గంట తర్వాత మళ్ళీ మామూలు మంచినీళ్ళు తాగాలి. ఈ గంట నుంచి మళ్ళీ భోంచేసే అరగంట ముందు వరకు ఈ మధ్యకాలంలో మంచినీళ్ళు తాగుతున్నట్లయితే మన పుట్టలో ఆహారం తీసుకున్న తర్వాత ఆహారం నిల్వలు ఉంటాయి, మలినాలు. ఆహారం జీర్ణం కావడానికి ఉత్పత్తి అయిన యాసిడ్లు ఉంటాయి. మనం ఈ గంట తర్వాత నుంచి మళ్ళీ భోంచేసే అరగంట ముందు వరకు ఈ మంచినీళ్ళు తాగినట్లయితే ఆ పుట్ట గడగబడి శుభ్రంగా అవుతుంది, పుండ్లు పడకుండా ఉంటాయి, అల్సర్లు లేకుండా ఉంటాయి. లేదు భోంచేసిన వెంటనే నీళ్లు తాగుతామంటే అది మీ ఇష్టం, నేనేం చెప్పను, దానికి సంబంధం లేదు. కాబట్టి భోంచేసే అరగంట ముందు, భోంచేసే గంట నుంచి భోంచేసే అరగంట ముందు వరకు ఈ మధ్యకాలంలో నీళ్ళు మాత్రమే తాగాలి, ఏమి తినకూడదు. ఇది ఎలా కుళ్ళిపోతుందంటే, మనం మిక్సీలో పప్పు వేసినాం, పప్పు వేసి మిక్సీ నిండా నీళ్లు పోసి రుబ్బితే మెదుగుతుందా? మెదగదు. అలానే మన శరీరంలో ఆకలి అనేది ఒక మంట. ఆ మంట అయినప్పుడు మనం ఆహారం తీసుకుంటాం. తీసుకున్నప్పుడు ఆ మంట అనేది మన పొట్టలో హైడ్రోక్లోరిక్ యాసిడ్ అనే ఆమ్లం ఉత్పత్తి అవుతుంది. ఆమ్లం పవర్ ఒక గంట సేపు ఉంటుంది. మనం నీళ్లు తాగకుండా ఉంటే మనం తీసుకున్న ఆహారాన్ని ఆ ఆమ్లం హైడ్రోక్లోరిక్ యాసిడ్ అన్నాన్ని అరిగిస్తుంది. లేదు భోంచేసిన వెంటనే నీళ్లు తాగితే ఆ ఆమ్లం పవరు చచ్చిపోయి శరీరంలో రోగాలను కలిగిస్తుంది. ఆమ్లం పవర్ తగ్గిపోతే తీసుకున్న ఆహారాన్ని అరిగించలేదు. అరిగించలేనప్పుడు ఏం చేస్తుంది? ఆహారం కుళ్ళిపోతుంది. చిన్న ఉదాహరణ చెప్తాను దీనికి. పొయ్యి మీద బియ్యం ఉడుకుతున్నాయి, పొయ్యి కింద మంట పెట్టినాం. మనం ఏం చేస్తాం? పొయ్యి కింద కట్టెలు తీసేసి నీళ్లు జల్లి మంట ఆర్పేసినాం. అప్పుడు ఏమవుతుంది? పొయ్యి మీద అన్నం ఉడుకుతుందా? ఉడకదు. మన పొట్ట కూడా అంతే.
మంట అనేది ఒక ఆమ్లం ఉత్పత్తి, హైడ్రోక్లోరిక్ యాసిడ్ అనే ఆమ్లం ఉత్పత్తి అవుతుంది మనం తీసుకున్న ఆహారం జీర్ణం కావడానికి. కానీ మనం ఏం చేస్తున్నాం? తింటున్నాం, నీళ్ళు తాగుతున్నాం కడుపు నిండా. ఈ పొయ్యిలో కట్టెలు ఎట్లా చల్లారిపినామో నీళ్ళు వేసి మన పొట్టలో కూడా ఆమ్లాన్ని మనం నీళ్లు తాగి అలా చల్లార్పుకున్నాం. ఆ చల్లార్పిన యాసిడ్ మనం తీసుకున్న ఆహారాన్ని అరిగించలేదు. కాబట్టి భోంచేసిన వెంటనే నీళ్లు తాగకూడదు. భోంచేసిన గంట తర్వాత మాత్రమే నీళ్లు తాగాలి. భోజనం చేసేటప్పుడు గొంతు నోరు పట్టకుండా ఉండడానికి ఒక చిన్న టీ గ్లాస్ నీళ్ళతో భోజనం ముగించాలి. ఇది ఆరోగ్య రహస్యం గ్యాస్ ట్రబుల్కి సంబంధించి. కాబట్టి మీరు ఆహారం తీసుకున్న ప్రతిసారి అంతే, రోజు 3 సార్లు ఆహారం తీసుకుంటాం మనం. తీసుకున్న ప్రతిసారి ఆహారం తీసుకున్న గంట తర్వాత మంచినీళ్ళు తాగండి. మళ్ళీ ఆహారం తీసుకునే అరగంట ముందు వరకు ఈ మధ్యకాలంలో మంచినీళ్ళు తాగుతూనే ఉండండి. తాగితే మన పొట్ట శుభ్రమై పేగులు పుండ్లు పడకుండా ఉంటాయి, ఆరోగ్యంతో ఉంటాం. ఇది గ్యాస్ ట్రబుల్కు సంబంధించిన విషయం. ఈ విషయం పాటించి నేను గత 15 సంవత్సరాలుగా సంపూర్ణ ఆరోగ్యంతో జీవిస్తున్నాను. మీరు కూడా జీవిస్తారు. ఎందుకంటే నేను చెప్పే విషయాలు డబ్బులు పెట్టుకునేటివేం కాదు కదా. జీవితంలో కొంచెం మార్పులు చేసుకుని జీవిస్తే ఆరోగ్యం వస్తుంది, అంతే కదా. ఏముంది అక్కడ, నేను పెద్ద కొండ ఏమన్నా? నేను నేర్చుకున్నాను, మీకు నేర్పుతున్నాను, నేర్చుకోండి, నేర్చుకుని తగ్గించుకోండి, తప్పే ఉంది. కాబట్టి ఆహారం 3 సార్లు తీసుకుంటాం. 3 సార్లు కూడా భోంచేసిన గంట తర్వాత నీళ్ళు తాగకూడదు. భోంచేసి అరగంట ముందు నుంచి భోంచేసిన అరగంట నుంచి భోంచేసి అరగంట ముందు వరకు 1 లీటర్ నీళ్లు తాగినట్లయితే ఆ కడుపు శుభ్రం అవుతుంది, గ్యాస్ ట్రబుల్ లేకుండా ఉంటుంది, మల విసర్జన కూడా ఫ్రీగా జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ గ్యాస్ ట్రబుల్కి సంబంధించిన విషయాలు, నియమాలు. పోనీ గ్యాస్ ట్రబుల్ మీకుంది, తగ్గడం లేదు ఎన్ని మందులు వాడినా అని అనుకుంటే దీనికి మంచి మందు 200 ml పాలలో, వేడి పాలలో 2 టీ స్పూన్లు ఆవు నెయ్యి కలుపుకుని ప్రతిరోజు రెగ్యులర్గా తాగినట్లయితే లోపల కడుపులో పుండ్లు అల్సర్లు మానిపోతాయి. ఇది ఒక రెమెడీ. ఇంకొక రెమెడీ త్రిఫలా చూర్ణం అని ఆయుర్వేద మందులమ్మే షాపుల్లో దొరుకుతుంది. అది తెచ్చి ఇంట్లో నిల్వ చేసుకుని 1 టీ స్పూను త్రిఫలా చూర్ణము, 200 ml గోరువెచ్చని నీళ్లు, ఒక 25 గ్రాముల బెల్లము ఇవన్నీ కలుపుకొని రోజు రాత్రి నిద్రించే ముందు తాగి నిద్రించినట్లయితే ఈ కడుపులో పుండ్లు అల్సర్లు మానిపోయి ఆరోగ్యం ఉంటుంది. ఇది రెండవ రెమెడీ. మూడవ రెమెడీ, మీకు ఎప్పుడైనా గ్యాస్ ట్రబుల్ ఉంది, కడుపులో మంటగా ఉంది, తేపులు వస్తున్నాయి, పుల్లటి తేపులు వస్తున్నాయంటే దీనికి మన ఇంట్లో ఉంటుంది వంట దినుసుల ఇంట్లో, అదేమంటే వాము. మీరు భోంచేసిన తర్వాత ఒక అర టీ స్పూన్ వాము నమిలి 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 తిన్నట్టయితే మీ గ్యాస్ ట్రబుల్ తగ్గిపోతుంది. ఇది ఒక రెమెడీ. ఇంకో రెమెడీ ఉంది, మన ఇంట్లో ఉండే జీలకర్ర. ఈ జీలకర్ర కూడా గ్యాస్ ట్రబుల్ బాగా పనిచేస్తుంది. మీకు ఎక్కడో పోయి కొంత తెచ్చుకోమంటలేను, ఇంట్లో ఉండే వంట దినుసులే చెప్తున్నాను. ఆయుర్వేదం, హోమ్ రెమెడీ ఈ రెండే చెప్తాను నేను.
కాబట్టి ఈ జీలకర్ర కూడా భోంచేసిన గంట నుంచి భోంచేసిన తర్వాత ఒక్క అర టీ స్పూన్ జీలకర్ర నమిలి నమిలి తిన్నట్లయితే ఇది కూడా గ్యాస్ ట్రబుల్ బాగా పనిచేస్తుంది. నేను చెప్పే రెమెడీలన్నీ జీవితకాలం వాడుకోదగ్గవి. సైడ్ ఎఫెక్ట్ ఏముండవు, పథ్యాలు లేవు, ఏమి వస్తువులు కొనాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈ రెమెడీలన్నీ మీరు వాడుకొని మీకున్న గ్యాస్ ట్రబుల్ను తగ్గించుకొని ఆరోగ్యంతో ఉంటారన్నది నేను ఆశిస్తున్నాను. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరెన్నో మంచి వీడియోల కోసం నేను చేస్తుంటాను. నా తదుపరి వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉండండి. కామెంట్ పెట్టండి, మీకు ఏదన్నా ఉంటే రిప్లై కామెంట్ పెడతాను నేను. జై గురుదేవ్.